ఉసిరిని మీ ఆహారంలో చేర్చుకునేందుకు సులభమైన మార్గాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా ఉసిరి ఎందుకు తప్పనిసరిగా తీసుకోవాలి అనే విషయానికి వస్తే, విటమిన్ సి మరియు ఫైబర్తో నిండిన ఉసిరి రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణక్రియకు సహాయపడుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, సాధారణ పేగు కదలికలను కూడా ప్రోత్సహిస్తుంది. ఆయుర్వేదం ప్రకారం సంపూర్ణ ఆరోగ్యం కోసం ప్రతిరోజు ఉసిరి తీసుకోవాలని సిఫారసు చేయబడింది. ఉసిరిని ఆహారంలో చేర్చుకునే మార్గాలలో మొదటిది ఉసిరి జ్యూస్. గింజలు తీసిన ఉసిరి ముక్కలను తరిగిన అల్లం, సైంధవ లవణం మరియు నీటితో కలిపి గ్రైండ్ చేయండి. ఈ మిశ్రమాన్ని వడగట్టి ఉదయం పూట ఈ పానీయాన్ని తాగండి. ఇది రోగనిరోధక శక్తిని పెంచే పానీయం. సెకండ్ వన్ ఉసిరి క్యాండీ. ఉసిరి ముక్కలను బెల్లం లేదా చక్కెర పాకంలో ఉడికించి వాటిని ఎండలో ఆరబెట్టి ఒక గాజు జాడీలో నిల్వ చేయండి. భోజనం తర్వాత ఇది తినడానికి ఇది రుచికరమైన ఆరోగ్యకరమైన చిరుతిండిగా ఉంటుంది. థర్డ్ వన్ ఉసిరి క్యారెట్ సలాడ్. ఒక క్యారెట్ మరియు ఒక ఉసిరిని తురిమి దానిలో కొద్దిగా నిమ్మరసం, చిటికెడు ఉప్పు మరియు దంచిన మిరియాలు కలిపి వెంటనే సర్వ్ చేయండి. ఇది పుల్లగా విటమిన్లు పుష్కలంగా ఉన్న సలాడ్గా ఉంటుంది. ఫోర్త్ వన్ ఉసిరి చట్నీ. దంచిన ఉసిరిని కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర మరియు ఉప్పుతో కలిపి చిక్కటి పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఇది రోటీ, అన్నం లేదా స్నాక్స్లో తినడానికి చాలా బాగుంటుంది. ఫిఫ్త్ వన్ తీపి ఉసిరి పచ్చడి. ఉసిరి ముక్కలను నీటిలో ఉడికించి ఆపై చక్కెర పాకంలో నెమ్మదిగా ఉడికించండి. చివరిగా కుంకుమ పువ్వు, యాలకులు, రాక్ సాల్ట్ మరియు మిరియాలు కలిపి పుల్లగా తీపిగా ఉండే సైడ్ డిష్గా వడ్డించండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.